యూట్యూబ్ రామరాజ్యం ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం ఈరోజు ప్రధాన అంశం మైక్ వీరా పులివెందుల సమస్యల గురించి పట్టించుకోవేమిరా అనే అంశంపై విశ్లేషణ బీటెక్ రవి మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగళ కృష్ణయ్య ఈ వీడియో మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి షేర్ చేయండి ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి పంపిస్తే ఇంకా చాలామందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది ఇక అసలు విషయానికి వద్దాం పులివెందుల ఎమ్మెల్యే అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి డుమ్మా కొట్టాడు అసెంబ్లీకి డుమ్మా కొట్టి ఎటువంటి రాజకీయం చేస్తున్నాడో ఏమో తెలియదు కానీ పులివెందుల రాజకీయం గురించి పులివెందుల ఇన్ఛార్జ్ బీటెక్ రవి పులివెందులలోనే సమస్యలు తిట్టపేసినాయి సమస్యల గురించి నువ్వు మాట్లాడతావు అని కదా నీకు ఎమ్మెల్యే సీటు కేటాయించారు పులివెందుల హోటల్లో నువ్వు పులివెందుల సమస్యలు అనేవి తీర్చలేవు ముఖ్యంగా జగనన్న కాలనీ క్షేత్ర పర్యటన జగనన్న కాలనీ క్షేత్ర పర్యటనలో ఏదో ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చాడు అవి ఆ పనులు కొనసాగించలేదు దాదాపు పదహారు వందలు కావచ్చు ఆ తర్వాత ఇంకా ఎక్కువ కావచ్చు ఆ పనులు కొనసాగించలేదు ఆ పనులు నిలిచిపోయాయి రెండు కమిటీలకు ఇచ్చారు ముప్పై ఐదు వేలు రాబట్టారు ఆ ముప్పై ఐదు వేలు గందరగోళ పరిస్థితి ఏ విధంగా రాబట్టాలి ఎక్కడ రాబట్టాలి అనే సందిగ్ధత ఇది ఎక్కడ తిష్ట వేసింది అంటే పులివెందుల ప్రజానికం పులివెందుల ఓటర్లు పులివెందుల కేటాయించిన హౌసింగ్ జగన్ కాలనీ జగనన్న కాలనీ ఈ తీరు ఇట్లుంది కానీ ఈయన అసెంబ్లీకి వెళ్ళాడు పులి సమస్యలను పరిష్కరించలేడు ఇవే కాదు ఎన్నో సమస్యలు ఉన్నాయని ఏద్దేవా చేశారు క్షేత్ర పర్యటనలో మీడియా వాళ్ళను పిలుచుకుని వెళ్లి బీటెక్ రవి ఈ వీడియోలో చూడండి ఇలా తర్వాత మనము వాళ్ళ గవర్నమెంట్ లో ఎంతో ఆర్భాటంగా అంటే ఒక సెంటు దాంట్లోనే అంతా జగనన్న కాలనీ అని చెప్పేసి తయారు చేసి ఇక్కడంతా పులివెందుల్లో మేము అన్ని ఇళ్ళు కట్టినాం ఇన్నిళ్ళు కట్టినామని వాళ్లకు ఇదంతా మీరు చూస్తున్నారు ఆయన కట్టినది ఇండ్లు ఇంకా అంటే స్టేజ్ ఎలా ఉందో అంటే ట్వంటీ పర్సెంట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా పూర్తి కాలే దాదాపు ఆరు వేల ఇండ్లు ఎక్ నేను ఆ మున్సిపాలిటీ పరిధిలో తర్వాత మొన్న ఏదో ప్రోగ్రాం పెట్టి తర్వాత సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ప్రోగ్రాం పెట్టిపోతే ప్రతి వీధిలో ఇదే కంప్లైంట్ మేము అక్కడ మేము లబ్ధిదారులుగా ఉన్నాము ఇంతవరకు దాని అతి లేదు గతి లేదు మళ్ళీ మాతో బలవంతంగా ముప్పై ఐదు వేలు షార్టేజ్ వస్తుంది అమౌంట్ అని చాలా పీల్చి ఇంకా సత్తాయించి మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేసి మాతో ముప్పై ఐదు వేల రూపాయలు డబ్బు కూడా కట్టించుకున్నారు ముప్పై ఐదు వేల రూపాయలు డబ్బు కట్టినాము అన్ని చేసినాము మా ఇండ్ల పరిస్థితి పోతే అక్కడ ఇంకా చాలా ఘోరంగా ఉందని ప్రతి వార్డులో కూడా కంప్లైంట్ చేయడం మేము అనేది ఈరోజు అసెంబ్లీ జరుగుతూ ఉంది జగన్మోహన్ రెడ్డికి ఇక్కడ పులివెందుల ప్రజల తరపున అందరి తరఫున ఇలాంటి అనేకం అంటే చాలా బర్నింగ్ ఇష్యూస్ నీకు పులివెందుల ప్రాంతంలో ఉన్నాయి నువ్వు ఒక పులివెందుల ఎమ్మెల్యేగా నువ్వు నిన్న ఇక్కడ నుంచి గెలిపిస్తే నువ్వే ఆ సమస్యలు ప్రస్తావించాయా స్వామి ఇక్కడ ప్రతి సందుకు పోయినా ఎవరు పోయినా కూడా మా ఇండ్లు ఏమైనా మహాప్రభు అని కానీ దీనికి ఈ రకంగా ఉండేదానికి కారణం ఎవరు తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అతని పార్టీకి సంబంధించిన తోపదుర్తి ప్రకాశ్ రెడ్డి అనే ఆయన సంస్థకు రాక్రిజ్ అనే సంస్థకు దాదాపు నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఇండ్లు కట్టబెట్టడం ఆ తర్వాత మిగతాది డిఈసీ అనే అనే ఒక కంపెనీకి ఒక పదహారు వందలు వాళ్ళంటే కనీసం ఆ మెడికల్ కాలేజ్ కట్టేవాళ్ళు అంత ఎంతో కొంచెం ఒక రూపుకన్నా తీసుకొచ్చి పెట్టినారు ఈ రాకెట్స్ అనే సంస్థ ఎప్పుడు గవర్నమెంట్ పోతానే ఇక్కడ ఉండే ఇటుకలు స్టీలు మిగతాటి కూడా అన్నీ కూడా అమ్ముకొని ఎక్కడంటే అట్లా అమ్ముకొని పోయినారు తర్వాత నేను అనేక సార్లు అంత మా మున్సిపాలిటీలో పోయి అడిగినప్పుడు అంత చెప్పినప్పుడు నేను కూడా వాళ్ళందరినీ పిలిచి ఒక రివ్యూ మాదిరి చేశాను అనేక మంది కాంట్రాక్టర్లు ఒకరిద్దరు ముందుకు వచ్చి మేము స్టార్ట్ చేస్తామంటే ఇక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వాళ్ళకు కొంత అమౌంట్ ఖర్చు అయితే దానికన్నా ఎక్కువ డ్రా చేసుకోమైనాడు ఎవరు తోపుదుర్తి వాళ్ళ ఎక్స్ఎమ్ అయినటువంటి తోపుదుర్తి ప్రకాశ్ రెడ్డికి సంబంధించిన రాక్రేట్ సంస్థ ఇప్పుడు బెయిడోళ్లతో వచ్చి ఇల్లు కట్టేయాలంటే కూడా అతనికి అదనపు భారం పడుతుంది వాళ్ళది అదంతా రికవరీ చెప్పాలి అది రికవరీ చేసి ఇదంతా చేయాలంటే ఇదో ఇల్లు ఇట్లనే దీనికి కారణము మొత్తం జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించిన మనుషులు దీన్ని ఎట్లా చేయాలని మేము ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకుపోయినాం ఆయన కూడా కలెక్టర్ గారికి చేసి ముందు అర్జెంటుగా ఏ ఏ స్టేజ్లో అంటే ఆ స్టేజ్ వరకు ఆ బిల్లు కరెక్ట్గా సరిపోయేటి ఎన్ని ఉన్నాయని ఐడెంటిఫై చేసినారు అయ్యే ఒక పదహారు వందలు ఇండ్లు దానో తెలియ అవి ఇప్పుడు అర్జెంటుగా మొదలు పెట్టిస్తాను ముందు ఆ పదహారు వందలు కొన్ని దాస్ ఇంజనీరింగ్ కంపెనీ అనేటివి కొన్ని చేసినట్టు కొన్ని చేస్తున్నారు వాళ్ళని కూడా పిలిపించి మాట్లాడితే మేము ఏదో చేతి నుంచి అంత ఎంతో పన్నా కూడా మేము అవి ఎన్న కంప్లీట్ చేస్తాము అవి ఒక పదహారు వందలు ఇప్పుడు ఏ స్టేజ్లో అయితే నిలబడినాయో అంటే ఎక్కువ అమౌంట్ డ్రా చేయకుండా అవి మొదలుపెట్టి తర్వాత ఎక్స్ట్రా అయిన అంటే ఇప్పుడు కాంట్రాక్టర్ కానీ చేస్తే ఆ ఇల్లు ఏమో ఫినిష్ చేస్తాడు కానీ వాళ్ళు డబ్బు డ్రా చేసినారు వాళ్ళ నుంచి రికవర్ చేసి చాలా ఇదంతా కొంచెం షార్టేజ్ అమౌంట్ ఎట్లా చేయాలని అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని ఇలాంటి సమస్యలన్నీ ఒక జగనన్న కాలనీ గురించే ఈ సమస్య అంతా ఇలాంటివి పులిందులకు సంబంధించి ఒక ఏడెనిమిది సమస్యలు చాలా ప్రజలకు ఇబ్బంది కలిగించేటి ఇంపార్టెంట్ ఏంటి ఆ సమస్యలు ఏదైనా ఉండి ప్రస్తావించకుండా ఈయన పోయి కనీసము అసెంబ్లీకి ఒక ఒక రోజు రెండు రోజులు అటెండ్ అయ్యి సమస్యల మీద మాట్లాడి నాకు నాకు తగిన సమయం మీరు ఇవ్వట్లేదు కాబట్టి నేను అసెంబ్లీని బైకాడ్ చేస్తాను అంటే అది ఒక ఏడన్న పద్ధతి నువ్వు అసెంబ్లీకే పోకుండా సమస్యనే ప్రస్తావించకుండా తర్వాత నాకు ముందే మైకీరు మైకీరు అంటే అది ఎట్లా నువ్వు పోయి పులిందల ఇష్యూస్ మీద కానీ రాష్ట్ర సమస్యల మీద కూడా నువ్వు మాట్లాడు మాట్లాడి స్పీకర్ గారు నీకు నువ్వు అనుకున్నంత సమయం ఇవ్వకపోతే అప్పుడు నేను అసెంబ్లీకి రాణం చేయాలి కానీ ఇక్కడ రెండు లక్షల మంది ఓటర్లు నేను ఎన్నుకుంటే పులిందల ప్రజలు ఇట్లా సమస్యలు అని చెప్పి మళ్ళీ ముప్పై ఐదు వేలు వాళ్ళతో డబ్బులు ముక్కు పిండి రాబట్టి ఇవన్నీ చేస్తే తర్వాత దీనికి ఎవరు బాధ్యులు ఇలాంటి అనేకం ఎగ్జాంపుల్ ఏంటంటే పాత బస్ స్టాండ్ పాల్గొట్టినారు మీ అందరికీ తెలుసు అక్కడ కమర్షియల్కి ఇచ్చాడు వాళ్ళకు రెండు వందల యాభై కోట్లు ప్రభుత్వ ధనం వాళ్ళు ఖర్చు పెట్టినారు అది అసంపూర్తిగా ఉంది ఆ సమస్య ప్రస్తావించు రెబ్బయ్ రానీతో కూడా రోడ్ రోడ్డు ఎట్టుందో మీరు చూసినారు ఇప్పుడు ఇప్పుడు వర్షం పడితే శ్రీరామ సందుకుపోండి ఎట్టుందో మీకే బాగరాపురంలో కానీ ఎలవారపల్లిలో కానీ అండర్ డ్రైనేజ్ సిస్టమ్ చేసినారు ఆయన ఈ కూడా నాకు తెలిసి అన్నీ కూడా రోడ్లన్నీ అసంపూర్తిగా ఉన్నాయి అది చేయలే ఇలాంటి సమస్యలు మేము మా గవర్నమెంట్ నడి ప్రస్తావిస్తూ ఉన్నాము దానికి రూపకల్పన చేస్తున్నాం నువ్వు కూడా అసెంబ్లీలో మాట్లాడితే బాగుంటుంది కదా నిన్ను అసెంబ్లీకి ఎన్నుకొని పంపించే నాకు మైకి రైనా సొడ్డు పెట్టి నువ్వు ఉన్నప్పుడు అసలు దీంట్లో ఒకసారి పులిందుల ప్రజలు కూడా ఆలోచించాలా జగన్మోహన్ రెడ్డి కూడా గారు కూడా ఆలోచించాలట చిన్నపిల్లాడి మాదిరి మంకు పక్కు పట్టుకొని నాకు ప్రతిపక్ష హోదానే ఇస్తేనే పోతా అనేది కరెక్ట్ కాదు పులివెందులో ప్రజలు డెబ్బై ఎనిమిది నుంచి మిమ్మల్ని ఎన్నుకుంటా ఉన్నారు కాబట్టి ఆ ప్రజల సమస్యలు తీర్చాల్సిన బాధ్యత నూటికి వంద శాతం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉంది కాబట్టి ఇలాంటి సమస్యలు అసెంబ్లీకి నువ్వు పోకపోతే ప్రతిరోజు కూడా నేనుంటే నేను లేదంటే మా లీడర్స్ ప్రతిరోజు పులివెందులో ఉండే సమస్యను ప్రస్తావిస్తూ ప్రతిరోజు కూడా మాట్లాడతారు దీని మీద కూడా చాలా రివ్యూ చేశాం తొందరలో కా కాంట్రాక్టర్లతో అంటే జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదాన్ని జగన్మోహన్ రెడ్డికి సంబంధించి వాళ్ళ పార్టీకి సంబంధించిన కంపెనీలు ఇక్కడ ప్రజలకు ఒక సెంటులో కట్టించిన దాని మీద కూడా బిజినెస్ వ్యాపారం చేసి దాంట్లో కూడా డబ్బులు తినేదాన్ని వాళ్ళ నుంచి రిటర్న్ రాబట్టి ఈ ఇండ్లు మున్సిపాలిటీ ఎలక్షన్ లోపు తర్వాత ఒక రూపకల్పన చేయాలి ఎందుకంటే ఏడు వేల ఇండ్లు ఎక్కడికి పోయినా పాపం అందరూ అడుగుతారు ఇంకో సమస్య ఏంటంటే మేము ఎక్కడైనా ఒక సైట్ ఇచ్చి ఇండ్లు ఇప్పుడు చేయాలనే తర్వాత వాళ్ళకు ఉండే కార్డు అది ఎలిజిబుల్ రాదు ఆల్రెడీ వాళ్ళ పేరుతో శాంక్షన్ అయింది ఇదొక సమస్య కాబట్టి ఖచ్చితంగా దీన్ని పరిష్కరించే దిశలో మేము మా టీం అంతా కూడా పనిచేస్తా ఉంది రైట్ అనర్హులతో ఇక్కడ కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఎంక్వైరీ చేసి నాలుగు వందల పది మెంబర్స్ను ఇది అనర్హులుగా ప్రస్తుతానికి గుర్తించి ఉన్నారు తర్వాత ఇవన్నీ కంప్లీట్ అయ్యి ఇచ్చేటప్పుడు కూడా మేము కూడా శ్రద్ధ పెట్టి ఇక్కడ ఉండే హౌసింగ్ అధికారులు కానీ ఎంఆర్ఓలు కానీ మేము అందరము వీడు అర్హుడా కాదా అని నిర్ణయించి ఓన్లీ లబ్ధిదారుడు ఎవరైతే బెనిఫిషరీ ఉన్నాడో వాళ్ళు ఆ రూల్స్కు అనుగుణంలో అసలు ఇప్పుడు మీరే చూస్తున్నారు ఇండ్లాడుంటే వాళ్ళు రోడ్డు ఎంత ముందుకు వచ్చి కట్టారు ఇట్ట వాళ్ళందరికీ తర్వాత ఎవరు కూడా వాళ్ళకి ఎగ్జాంపుల్ లేదు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినది ఆ రోజు ఇచ్చినది ఒక సెంటు ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు రెండు మూడు ఆక్రమించి కూడా కట్టి ఉన్నారు మొత్తం అవన్నీ కూడా మున్సిపల్ కమిషనర్ చెప్పి వాళ్ళ వాళ్ళ వాళ్ళకే తొలగించుకోమని చెప్తాం లేదంటే మున్సిపల్ అధికారులు వచ్చి కొట్టేస్తారు కాబట్టి అర్హులైన వాళ్ళకే ఇస్తాము ఎవరైనా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇట్లా రెండు మూడు ఇప్పుడు ఎగ్జాంపులు మొన్న కూడా మెడికల్ కాలేజీకి వచ్చి అంత రాధాంతం చేసిపోయినారా అసలు వాళ్ళకు బేసిక్ ఫండమెంటల్ ఏంటంటే మెడికల్ కాలేజీ మెడికల్ హాస్పిటల్ సంబంధం ఒకదానికి ఒకటి రిలేషన్ సపరేట్ సపరేట్గా కూడా చూడకుండా ఉండే వాళ్ళకి ఆ మినిమం నాలెడ్జ్ కూడా లేదు మెడికల్ హాస్పిటల్ ప్రారంభమైంది వస్తున్నారు మెడికల్ కాలేజ్ ప్రారంభం కాలేదని మేము చెప్పేది అర సాక్షులు ఏమని వేసుకున్నారు మెడికల్ కాలేజ్ ఓపెనింగ్ జగన్మోహన్ రెడ్డిని వేసుకున్నారు ఈరోజు మెడికల్ హాస్పిటల్ ఓపెన్ అయింది మెడికల్ కాలేజీ బిల్డింగ్స్ అట్లా ఉన్నాయి హడావుడిగా అంతా చేసినారు ఎందుకు చేసినారు వాళ్ళకి సంబంధించిన వాళ్ళకు ఉద్యోగాలు ఉదాహరణకు మీరు పాత్రికేలే కావచ్చు మీ దగ్గర పనిచేసే మారుతి అనే సాక్షి అతనికి అతని భార్యకు కూడా ఉద్యోగాలు ఇచ్చుకున్నారు ఆ ఉద్యోగాలు ఇచ్చుకునే దాంట్లో అప్పటికప్పుడు చేసిపోయినారు తప్ప అక్కడ కాలేజీ ఫంక్షనింగ్ అయ్యే అసలు పరిస్థితి లేదు ఇట్లా సమస్యలు అన్నీ ఉన్నాయి తప్పకుండా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి పోయి అనేకమైనవి ఇట్లాంటి సమస్యలు అన్నీ ఉన్నాయి తప్పకుండా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చి ఆ సమస్యలు ప్రస్తావించాలా అని మేము కొడతాను పులిందల ప్రజల తరఫున